పరుగులు పెట్టిస్తున్నారు అధికారుల్ని, మంత్రుల్ని ముఖ్యమంత్రి Chandrababu. అంతేకాదు, చాలా సీరియస్గా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, కీలక సూచనలు చేస్తున్నారు. ఎవరు పనితీరు బాగోకపోయినా పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎం అవతారం ఎత్తాల్సి వస్తోంది అంటూ హెచ్చరిస్తున్నారు. తాజాగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో రాష్ట్రాన్ని క్లీన్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలి అని చెప్పి భావించిన ఉద్యోగులకు కొంత సమయం ఇస్తాను అని, ఈలోగా అంతా మొత్తం సెట్ కావాలి అంటూ ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. త్వరలో ఆకస్మిక తనిఖీలకు కూడా వస్తానన్నారు. ఎక్కడికి వచ్చేది గంట ముందు మాత్రమే చెబుతామని హెచ్చరించారు సీఎం. అయితే ఆయన ఉద్యోగుల విషయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎం అవతారం ఎత్తకపోయినా పార్టీ విషయంలో అప్పటి పందాను తిరిగి అమలు చేయడం మొదలుపెట్టారు. తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొత్తలో తన మంత్రివర్గ సహచరులతో లంచ్ భేటీలో నిర్వహించిన Chandrababu ఆ కార్యక్రమాన్ని అయితే పునఃప్రారంభించారు. ప్రస్తుతం మూడు పార్టీల కూటమితో ప్రభుత్వాన్ని నడుపుతుండడం, అలాగే ఎన్నడూ లేనట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఎమ్మెల్యేలు ఉండడం వల్ల అక్కడక్కడ సమస్యలు వస్తాయని ముఖ్యమంత్రికి ఫిర్యా ఫిర్యాదులు కూడా వెళుతున్నాయట. ఎమ్మెల్యేలు అవినీతి లేదంటే గ్రూపు తగాదాలు, క్రమశిక్షణ రాహిత్యం, ఇలా నేతలు కార్యకర్తలు అందరిపై సీఎంకి ఫిర్యాదులు వెళుతుండడంతో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు Chandrababu అయితే ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో నేను నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి ఇది ఒక రకంగా మంత్రులకు వార్నింగు, అలాగే బాబు హెచ్చరికలను సీరియస్గా తీసుకోకపోతే పరిణామాలు సీరియస్గా ఉంటాయి అనేది ఆయన క్లియర్ కట్గా చెప్పేశారు.